నిఖిల్ రీసెంట్గా బేబీ ఉత్సవంలో చేసిన డ్యాన్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక ఆ డ్యాన్స్ వచ్చేసి యాజ్ it is కావ్యను గుర్తు చేసుకొని లవ్ బ్రేకప్ అయిన డ్యాన్స్ అయితే ఉంది. ఇక ఈ డ్యాన్స్ను చూసిన కావ్య అయితే నిఖిల్తో మాట్లాడి దగ్గర అయిపోయినట్టయితే న్యూస్ అయితే హల్చల్ చేస్తుంది. ఇక వీరిద్దరు ప్రస్తుతానికి ఈ వాలంటైన్స్ డేకి కలిసిపోయి ఇక వాళ్ళ వాలంటైన్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నట్టు కొన్ని ఇమేజెస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. అయితే నిఖిల్ ఇలా చేయడానికి కారణం ఇక స్టార్ మా వారి టీఆర్పీ రేటింగ్ పెరగడానికి కూడా అని కొన్ని కామెంట్స్ అయితే వినిపించి వచ్చేస్తున్నాయి. ఇక నిఖిల్ని అలా ఆ సాంగ్కి సెట్ అయ్యేలాగా, ఇక నిఖిల్కి ఆ సాంగ్ బాగా సెట్ అవుతుంది కాబట్టి అలా చేయమని, ఇక నిఖిల్కి కానీ ఆ వచ్చే షోకి కానీ రేటింగ్ పెరగడానికి అలా చేసినట్టు కూడా కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తూ వచ్చేస్తున్నాయి. వీరిద్దరి మధ్యలో ఎలాంటి మనస్పర్ధలు ఉన్నాయో తెలియదు, కానీ కావ్య మాత్రం అంత ఈజీగా నిఖిల్ని వదులుకోరు. ఏ షోలో చూసినా కావ్య నిఖిల్తో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉండేవారు. ఇక నిఖిల్ కామెడీగా ఏమని కావ్యని ఏమన్నా అన్నా కూడా కావ్య చాలా పాజిటివ్గా తీసుకుని నవ్వేది, అంతే తప్ప నిఖిల్ని తప్పు పట్టేది కాదు. అంతేకాకుండా ఒకసారి ఇక కావ్య వేరే అతనితో డ్యాన్స్ చేయనికుండా నిఖిల్ ఆపిన విషయం తెలిసిందే. ఇక అప్పుడు కూడా ఏమాత్రం నిఖిల్ పైన కావ్య కోపం తెచ్చుకోకుండా కామ్గా ఉన్నారు. ఇక నిఖిల్ చిన్న చిన్న తప్పులు చేస్తే సర్దుకుపోయేవారు కావ్య. అలాంటి కావ్య ఇప్పుడు నిఖిల్ని మొత్తానికి దూరం పెట్టారు. ఇంకా వాళ్ళిద్దరి మధ్య పెద్ద సమస్య ఏదైనా వచ్చి ఉంటుంది, అందుకే అంత దూరం పెడుతున్నారు అనేసి కొన్ని కామెంట్స్ కూడా వినిపిస్తూ వచ్చేస్తున్నాయి. ఇక ఏది ఏమైనా వీరిద్దరు మొత్తానికి కలిసిపోయారనే టాక్ అయితే వినిపించి వచ్చేస్తుంది. Thanks for watching.